Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇప్పుడు సమ్మర్ కదండి, కాస్త జాగ్రత్తగా ఉండండి. మా అవును, నేను నిన్ను తీసుకొని వచ్చే కంటే ముందు ఒక సంవత్సరం ముందనుకుంటా నువ్వు ఇలా నా గురించి చాలా చీప్గా మాట్లాడినట్లుగా నేను ఒక వీడియో చూశాను. అప్పుడు చిన్నపిల్ల నా గురించి తెలియక ఏదో మాట్లాడేసింది అని వదిలేశాను, పట్టించుకోలేదు. ఆ తర్వాత కరెక్ట్గా నేను నిన్ను తీసుకొని వచ్చే ఐదు రోజులు పది రోజుల ముందు గుర్తులేదు, నేను అవార్డు తీసుకోవటానికి ముంబై వెళ్ళాను. అక్కడ కొంతమంది సేమ్ అదే వీడియో చూపిస్తూ నన్ను హేళన చేసి మాట్లాడారు. అది నాకు నచ్చలేదు, అందుకే నిన్ను తీసుకొని వచ్చాను. నువ్వు అలా మాట్లాడబట్టే కదా వాళ్ళు వీడియో చూపించి నన్ను హేళన చేశారు అని అతను మాట్లాడుతూనే ఉంటే అతడిని ఆపి ఒక్క నిమిషం అంటూ, నేను మాట్లాడింది నువ్వు డైరెక్ట్గా వినలేదు, చూడలేదు, నీకు తెలియదు. ఎవరో ఏదో వీడియో చూపిస్తే నువ్వు ఆ వీడియో నిజం అని నమ్మావు, అంతేనా అని అడిగింది హిరణ్య. విక్రమార్క కూడా ఆలోచిస్తూ అవును అని అన్నాడు. ఇంతకీ నా గురించి నీకు వీడియో చూపించిన వ్యక్తి ఎవరు? నేను నీ గురించి తప్పుగా మాట్లాడాను అని నీకు చెప్పింది ఎవరు అని అడిగింది హిరణ్య. ఆ వీడియో చూసిన వెంటనే నేను నిజమని నమ్మి నీ దగ్గరకు రాలేదు. ఆ తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే అప్పుడు నువ్వు నిజంగానే నన్ను ఈ మాటలు అన్నావు అని నాకు తెలిసింది. అందుకే నేను ఈ పని చేశాను అని అన్నాడు విక్రమార్క. ఇవన్నీ తర్వాత ఆ వీడియో నీకు చూపించిన వ్యక్తి ఎవరు, ముందు నాకు ఆ పర్సన్ ఎవరో చెప్పు అని సీరియస్గా అడిగింది హిరణ్య. ఇంకెవరు, ఆ తింగరదా నానే అని అన్నాడు విక్రమార్క. ఓకే ఓకే అని అంటూ ఆలోచనలో పడిపోయింది హిరణ్య. ఇలా మనిద్దరం మాట్లాడుకుంటూ ఉంటే టైం ఎంత గడిచిపోతుందో కూడా తెలియదు. కాబట్టి రూమ్లోనికి వెళ్ళి ప్రశాంతంగా పడుకుందాం పదా అని చెప్పి ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని పర్సనల్ రూమ్లోనికి తీసుకొని వెళ్ళి ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఎప్పటిలా ఆమె గుండెల మీద తలపెట్టుకుని పడుకున్నాడు విక్రమార్క. విక్రమార్క మాత్రం ఆమె గుండె చప్పుడు వింటూ ప్రశాంతంగా నిద్రపోయాడు. కానీ హిరణ్యకి అస్సలు నిద్ర పట్టలేదు. అనిరుద్ తను మాట్లాడినట్లుగా విక్రమార్కకు ఆ వీడియో ఎందుకు చూపించాడు? అసలు నేను ఎప్పుడు మాట్లాడాను, ఎక్కడ మాట్లాడాను? ఈ విక్రమార్క కూడా నేను నిజంగానే మాట్లాడాను అని ఎంక్వైరీ చేసి తెలుసుకున్నాను అని అంటున్నాడు. ఎప్పుడు ఎక్కడ నేను ఎలా మాట్లాడాను? అసలు నేను మాట్లాడిన మాటలు ఈ అనిరుద్ధ్ గారికి ఎలా తెలిసింది? నేనే మర్చిపోయేంతగా ఈ సిచ్యువేషన్ ఎప్పుడు జరిగిందబ్బా అని ఆలోచనలతో కొట్టుమిట్టాడుతూ ఉంది హిరణ్య.
అలా తెల్లారిపోయింది. విక్రమార్క చాలా ప్రశాంతంగా ఆమెను చూస్తూనే నిద్రలేచాడు. హిరణ్య నిదానంగా ఎప్పటికో నిద్రలేచి చూసేసరికి తన మీద ఎప్పుడూ పడుకొని ఉండే విక్రమార్క లేడు. టైం చూస్తే ఏడు గంటలు అయ్యింది. ఇప్పటి వరకు పడుకునే ఉన్నానా నేను? అయినా ఈ విక్రమార్క నన్ను లేపలేదేంటబ్బా, ఆఫీస్ అని లేపలేదా అని అనుకుంటూ తను లేచి కూర్చుంది. విక్రమార్క బయట తన చైర్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ కనిపించడంతో రూమ్లోనే ఉన్న వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి అతడి ముందు ఉన్న చైర్లో కూర్చుంది హిరణ్య. హిరణ్య తన ముందుకి వచ్చింది అని తెలిసి చిన్నగా నవ్వుతూ తల పైకెత్తి ఆమె వైపు చూసి ఆ తర్వాత వర్క్లో మునిగిపోయాడు ఆమెను పట్టించుకోకుండా. కరెక్ట్గా ఎనిమిది గంటల టైంలో చారి తన క్యాబిన్లోనికి అడుగు పెడతాడు అని అర్థమైన విక్రమార్క చారీకి ఫోన్ చేసి, ఈరోజు నేను నీకు లీవ్ ఇస్తున్నాను చారి, ఆఫీస్కి రావద్దు, వెళ్ళిపో అని అన్నాడు. ఎటువంటి సెలబ్రేషన్స్ లేకుండా ఈరోజు లీవ్ ఏంటి సార్, నార్మల్గా అయితే మీరు ఇలా నాకు లీవ్ ఇవ్వరు కదా అని చారి అడుగుతుంటే, ఇప్పుడు నీకు లీవ్ కావాలా లేదంటే ఇన్ఫర్మేషన్ కావాలా అని విక్రమార్క సీరియస్గా అనటంతో, సార్ నాకు లీవే కావాలి సార్, లీవే కావాలి, మీరు లీవ్ ఇస్తున్నప్పుడు నేను ఎందుకు వద్దంటాను, అయినా ఇన్ఫర్మేషన్తో నాకేంటి పని అని చెప్పి రూమ్ లోపలికి రాకుండానే అక్కడి నుంచి అటే వెళ్ళిపోయాడు చారి. విక్రమార్క క్యాబిన్లోనే స్పెషల్గా తన కోసం ఉన్న మినీ కిచెన్ లోపలికి వెళ్ళి తన కోసం హిరణ్య ఇద్దరి కోసం బ్రెడ్ రోస్ట్ చేశాడు. అలా ఇద్దరు టిఫిన్ తిన్న తర్వాత మరలా ఈరోజు కూడా నువ్వు కింద ఆఫీస్ మొత్తం చూడటానికి వెళ్తావా అని హిరణ్యని అడిగాడు. వెళ్తాను, వెళ్ళకుండా ఇక్కడ ఉండి నీ ఫేస్ చూస్తూ కూర్చోవాలా ఏంటి అని అన్నది హిరణ్య. సరే అయితే మేడం, నిన్నట్లాగా డ్రెస్ మార్చుకోండి అని విక్రమార్క చెప్పటంతో ఓకే అంటూ హిరణ్య అబ్బాయిలా డ్రెస్ మార్చుకొని కిందకు వెళ్ళిపోయింది. అలా మధ్యాహ్నం వరకు ఆఫీస్ అంతా తిరుగుతూనే ఉంది. ఆ తర్వాత అక్కడ ఉన్న క్యాంటీన్లో ఫుడ్ తినటానికి వెళ్ళింది. అక్కడ ఒక వ్యక్తిని చూసి, ఇతను ఇతనిని నేను ఎక్కడో చూశానే, ఎక్కడ చూశానబ్బా అని ఆలోచిస్తూనే మూడు గంటల వరకు అతనిని అబ్జర్వ్ చేస్తూనే ఉంది. కానీ ఎక్కడ చూసింది అనేది మాత్రం ఆమెకు గుర్తుకు రాలేదు. అలా విక్రమార్క క్యాబిన్లోని కూడా అతడి గురించి ఆలోచిస్తూనే వచ్చింది. ఏమైంది మేడం అంతగా ఆలోచిస్తున్నారు అని విక్రమార్క అడిగితే, అది ఏం లేదు అని అన్నది హిరణ్య. Your happy అని విక్రమార్క అడిగితే, దేనికి హ్యాపీ అన్నట్లుగా కళ్ళు చిన్నవి చేసి చూసింది హిరణ్య. అదే మేడం, ఈ కంపెనీకి రావాలి అని అన్నావు కదా, నువ్వు అడిగినట్లుగా నేను తీసుకొని వచ్చాను, ఈ ఆఫీస్ మొత్తం కూడా తిరిగి చూశారు కదా, అందుకు అడుగుతున్నాను మీరు హ్యాపీనా కాదా అని. కాదు అంటే చెప్పు, మరో రెండు రోజులు ఇక్కడ ఈ ఆఫీస్లోనే ఉండిపోదాం అని అన్నాడు విక్రమార్క. ఇక అవసరం లేదులే, ఇంటికి వెళ్ళిపోదాం అని హిరణ్య చెప్పటంతో సరే పదండి వెళ్ళిపోదాం అని తన వర్క్ కూడా ఆపేసి ఆమె ముందుకు వచ్చి నిలబడ్డాడు విక్రమార్క.
తను వెళ్ళిపోదాం అని చెప్పిన మరుక్షణం అతడు అలా డైరెక్ట్గా వెళ్ళిపోదాం అని అంటాడు అని ఆమె ఊహించలేదు. ఇక తనకు కూడా అక్కడ ఉండాలి అనిపించక సరే టూ మినిట్స్లో నేను డ్రెస్ మార్చుకొని వస్తాను అంటూ రూమ్ లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చి విక్రమార్కతో పాటుగా కలిసి ఇంటికి వచ్చేసింది హిరణ్య. అలా తను ఇంటికి వచ్చేసరికి టైం నాలుగు గంటలు అయ్యింది. అప్పటికి కూడా ఆఫీస్లో కనిపించిన వ్యక్తి గురించే తను ఆలోచిస్తూ ఉంది. అతడిని ఎక్కడో చూశాను, ఎక్కడా అని అనుకుంటూ. సరే మేడం, ఇక నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నైట్ నేను వచ్చేసరికి మ్యాక్సిమం లేట్ అవ్వచ్చు, మీరు జాగ్రత్త అని చెప్పి ఆమె బుగ్గ పట్టుకుని లాగి వెళ్ళిపోయాడు విక్రమార్క. వెళుతున్న విక్రమార్క వైపు చూసి అసహనంగా వీడు మారర్రా బాబు అని అనుకొని, ఈ అనిరుద్ధ్ గారు నా గురించి ఎందుకు విక్రమార్కకి ఇలా వీడియో చూపించాల్సిన సిచ్యువేషన్ వచ్చింది, దీని వెనక వేరే ఏదైనా కుట్ర ఉందా అనే ఆలోచనలో పడిపోయింది. విక్రమార్క మాత్రం ఆఫీస్కి వెళ్ళి వర్క్లో మునిగిపోయాడు. ముందు రోజు ఈరోజు హిరణ్య తనతో ఉండటంతో వర్క్ మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయాడు. అదీ కాక తన మనసులో ఆమె తన నుంచి వదిలిపెట్టి వెళ్ళిపోతుంది అనే భయం, అంతకు మించి సీసీలో ఆమె ఎక్కడెక్కడ తిరుగుతుంది, ఏమేం చేస్తుంది అనేది ఆమెను చూస్తూ ఉన్నాడు. ఆమె ఏ పని చేసినా కూడా నవ్వుకుంటూ ఉన్నాడు ఆఫీస్లో. కానీ నువ్వు అలా చేయటానికి వీల్లేదు అని మాత్రం ఆమెకు ఆర్డర్స్ పాస్ చేయలేదు. చెయ్యాలి అని కూడా తను అనుకోలేదు. ఇది తన మేడం ఆఫీస్, తన మేడం ఏమైనా చేయొచ్చు అని మనసులో అనుకున్నాడు. అలా తను వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని పదకొండు గంటల టైంలో ఇంటికి వచ్చాడు. ఇంటికి రావటం కూడా చాలా హ్యాపీగా వచ్చాడు. ఎప్పుడూ లేనంత హ్యాపీగా తన ఇంటిలోనికి అడుగుపెట్టాడు. చిన్నప్పుడు తనకు ధైర్యాన్ని ఇచ్చిన అమ్మాయి ఎవరో తను తెలుసుకున్నాడు. అందుకే అంత హ్యాపీగా ఆనందంగా ఇంటి లోపలికి అడుగుపెట్టాడు. అప్పటికి ఇంకా రూమ్లోనే ఉన్న హిరణ్య నిద్రపోకుండా విక్రమార్క కోసమే ఎదురు చూస్తూ సోఫాలో కూర్చొని ఉంది. ఏంటి మేడం, నా కోసమేనా ఇలా ఎదురు చూస్తూ కూర్చొని ఉన్నారు అని రూమ్లోనికి వచ్చిన మరుక్షణమే సోఫాలో కూర్చొని ఉన్న హిరణ్యని చూస్తూ నవ్వుతూ అడిగాడు విక్రమార్క. అవును, నీకోసమే ఎదురు చూస్తున్నాను. నువ్వు ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తావా, నా ముందు నిలబడతావా అని నీకోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నాన్రా అని అమ్మోరిలా కోపంగా పైకి లేచి ఉగ్రరూపం దాల్చిన కాళికాదేవిలా మారిపోయిన హిరణ్య ఒక్కసారిగా విక్రమార్క చెంప మీద తన కాలి చెప్పును తీసి గట్టిగా ఒక్కటి పీకింది. ఆమె అలా తనని చెప్పుతో కొట్టడాన్ని అతను అస్సలు ఊహించలేదు. ఒక రకమైన షాక్లో ఉండిపోయాడు. అలా చెంప మీద చేతులు పెట్టుకొని ఆమె వైపు అంతే చూశాడు. కానీ ఆమె కొట్టినందుకు ఆమెను తిరిగి కొట్టాలి అన్న ఆలోచన కూడా తన మైండ్లో రాలేదు. అలా స్టాచ్యూలా మారిపోయాడు ఆమెను చూస్తూ.
ఎందుకు నువ్వు నన్ను కొట్టావు మేడం అని క్వశ్చన్ కూడా తిరిగి ఆమెను వెయ్యలేకపోయాడు. ఆమె ఎందుకు కొట్టిందో తను తెలుసుకోవాలి అని కూడా అనుకోలేదు. మరొకసారి హిరణ్య అదే చెప్పుతో అతని రెండో చెంప మీద కొట్టి అలా రెండు సార్లు అతడిని ఆ చెప్పుతోనే కొట్టి కింద పడేసి ఆ చెప్పుని నిజ నిజాలు ఏంటో తెలుసుకోకుండా నా జీవితాన్ని నాశనం చేసావు కదరా, నా జీవితాన్ని ఎటూ కాకుండా చేసేసావు, ఎందుకురా, ఎందుకు ఎందుకు ఇలా నా జీవితాన్ని నాశనం చేసావు అంటూ చెప్పుని అతడి మీదకు విసిరేసి చేతితోనే అతడి చెంప మీద కొడుతూ ఏడుస్తూ అడిగింది. తనని కొట్టి ఆమె ఎందుకు అలా ఏడుస్తుందో అర్థం కాక, ఏమైంది మేడం, ఇప్పుడు ఎందుకు మీరు ఇలా ఏడుస్తున్నారు, ఎప్పుడు లేనిది కొత్తగా నన్ను ఎందుకు ఇలా కొట్టారు అని ఆమె కొట్టినందుకు ఏమాత్రం బాధపడకుండా ఆమె ఏడుస్తున్నందుకు తెగ ఫీల్ అయిపోతూ అడిగాడు విక్రమార్క. ఎందుకురా, ఎందుకు నా జీవితాన్ని నాశనం చేశావు? నిజం తెలుసుకోకుండా కోపంలో ఆవేశంలో ఆలోచన మరిచిపోతాను అని చెప్పావు. నిజంగానే నువ్వు కోపంలో ఆలోచన మరిచిపోయి నా జీవితాన్ని నాశనం చేసేసావు కదరా. ఒక్క పది నిమిషాలు పది నిమిషాలు కూర్చొని నువ్వు ఆలోచించి నిజాన్ని తెలుసుకొని ఉంటే నా జీవితం ఇప్పుడు ఇలా ఉండేది కాదు. నీ కాళ్ళ కింద చెప్పులో బ్రతకవలసిన అవసరం వచ్చేది కాదు. నేను ఆనందంగా ఉండేదాన్ని. కానీ కానీ నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావురా, నాశనం చేశావు అంటూ అతడిని ఆపకుండా కొడుతూనే ఉంది హిరణ్య. అసలు ఏమైంది మేడం, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు ఏమీ అర్థం కావటం లేదు అని విక్రమార్క అడుగుతుంటే అప్పుడు సోఫాలో ఉన్న తన ఫోన్ తీసి ఒక వీడియో ఆన్ చేసి విక్రమార్క చేతిలో పెట్టింది హిరణ్య. హిరణ్య తనని తప్పుగా మాట్లాడింది అని విక్రమార్క ఏవైతే మాటలు హిరణ్యని అన్నాడో అవే మాటలు హిరణ్య అంటుంది అని. కానీ అక్కడ అంటుంది విక్రమార్కని కాదు, ఆఫీస్లో హిరణ్య చూసి ఎక్కడో ఇతనిని చూశాను అని అనుకుంటున్న విక్రమ్ అనే వ్యక్తితో హిరణ్య అంటున్న మాటలు. ఇక్కడ విక్రమార్కకి అసలు సంబంధమే లేదు. వీడియో పూర్తిగా ముప్పై నిమిషాల వరకు ఉంది. ఆ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా విక్రమార్క పూర్తిగా చూస్తూనే ఉన్నాడు. కానీ అనిరుద్ధ్ తనకు చూపించిన వీడియో కేవలం ఐదు నిమిషాలు మాత్రమే. ఆ వీడియో పూర్తిగా చూసిన తర్వాతే అర్థమయ్యింది విక్రమార్కకి హిరణ్య తనని ఎటువంటి మాటలు అనలేదు అని, తను అన్నది కూడా వేరే వ్యక్తిని అని. కానీ అనిరుద్ధ్ తనని మాటలు అన్నట్లుగా ఆ ముప్పై నిమిషాల వీడియోని ఎడిట్ చేసి తనకి చూపించాడు అని క్లియర్గా తనకు తెలిసిపోయింది. అనిరుద్ధ్ మీద తనకు చాలా కోపం వచ్చేసింది. అదే కోపంతో అనిరుద్ధ్ దగ్గరకు వెళ్ళటానికి ఒక అడుగు ముందుకు వేశాడు విక్రమార్క.
కానీ ఇక్కడ విక్రమార్క ఒక విషయం మర్చిపోయాడు. తను ఎంక్వైరీ చెయ్యటానికి పంపించిన మనిషి కూడా హిరణ్య తనని మాటలు అన్నట్లుగానే చెప్పాడు. అందుకే హిరణ్య నిజంగానే తనని మాటలు అన్నది అని అనిరుద్ధ్ మాటలను నమ్మి తను హ్యాపీగా పెళ్లి చేసుకుంటున్న హిరణ్య దగ్గరకు వెళ్ళి ఆమెను ఆ పెళ్లి మండపం మీద నుంచి తీసుకొని వచ్చి ఆమె జీవితాన్ని నాశనం చేసేశాడు విక్రమార్క. హిరణ్య విక్రమార్కని అక్కడి నుంచి కదలనివ్వకుండా అతని షర్ట్ కాలర్ పట్టుకుని ఆపి, ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్తున్నావు? నా జీవితం నాశనం చేసేశావు, ఇప్పుడు నా జీవితానికి అర్థం ఏంటి? నా తప్పు లేదు అని తెలిసింది కదా అని క్వశ్చన్ చేసింది. దానికి విక్రమార్క ఏం సమాధానం చెప్పలేక తలదించుకున్నాడు. నువ్వు ఇప్పుడు తలదించుకుంటే నేను ఈ ఆరు నెలలు అనుభవించిన నరకానికి ఎవరు సమాధానం చెప్తారు? చెప్పరా, చెప్పు. నాతో పాటు అక్కడ నా ఫ్యామిలీ కూడా నరకం అంటే ఏంటో చూసింది. చుట్టూ ఎంతోమంది నీచంగా మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ పడవలసి వచ్చింది. ఎటువంటి తప్పు నేను చెయ్యకపోయినా నిజ నిజాలు ఏంటో తెలుసుకోకుండా నువ్వు చేసిన పని ఏంటి? ఆ రోజు అక్కడ జరిగింది వేరు, నువ్వు తెలుసుకున్నది వేరు, విన్నది వేరు, వీడియో చూసింది వేరు. ఎంక్వైరీ చేశాను అన్న అప్పుడు నేను అన్న మాటల గురించి తెలుసుకున్నావు, కానీ ఎవరిని అన్నాను అనేది క్లారిటీగా తెలుసుకున్నావా? ఒక్క ఐదు నిమిషాలు నీ కోపాన్ని తగ్గించుకొని ఆలోచించి ఉంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఇలా నరకం అనుభవించేదాన్ని కాదు. నీ ముందు ఇలా కన్నీళ్లు కారుస్తూ నిన్ను చెప్పుతో కొట్టవలసిన అవసరం కూడా నాకు వచ్చేది కాదు. అప్పుడు నేను ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడాలి అని అంటూ అలా మాట్లాడాను అక్కడ. కానీ అవే మాటలు నా జీవితాన్ని నాశనం చేస్తాయి అని నేను ఆ రోజు తెలుసుకోలేకపోయాను. ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడాను అని ఆనందపడ్డాను, కానీ నా జీవితం నాశనం అయిపోతుంది అని నేను ఊహించలేకపోయాను. మగాడు అని అహంకారం నీకు ఎక్కువ కదా, ఆడది అంటే కోపం ద్వేషం అని పైకి అందరికీ చూపిస్తూ లేప లోపల ప్రేమ ఉంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నిజంగానే నీకు ఆడదాని విలువ ప్రేమ తెలియదురా, అస్సలు తెలియదు. అందుకే అందుకే ఇలా ఒక ఆడదాని జీవితాన్ని నాశనం చేశావు అంటూ మరొకసారి ఆవేశం తట్టుకోలేని హిరణ్య అతడి చెంప మీద కొట్టింది. ఆమె అలా తనని అన్ని మాటలు అంటున్నా, అంతగా కొడుతున్నా కూడా విక్రమార్క నోరెత్తి ఆమెను ఒక్క మాట అనలేదు. నువ్వు నన్ను కొట్టడానికి వీల్లేదు, కొడితే చేతులు విరిచేస్తాను అంటూ ఆమె చేతిని పట్టుకొని ఆపనూ లేదు. ఆమె విషయంలో తను తప్పు చేశాడు అనేది ఆ వీడియో చూసిన తర్వాత తనకు క్లియర్గా అర్థమయ్యింది. ఫస్ట్ టైం ఒకరి లైఫ్తో తను ఆడుకున్నాడు అనేది తనకి క్లియర్గా అర్థమైపోయింది. ఇప్పుడు తను చేసిన తప్పుకి శిక్ష ఏంటి అనేది కూడా తను చెప్పలేకపోతున్నాడు. హిరణ్య ఏ శిక్ష వేసినా కూడా ఆ శిక్షని సంతోషంగా అనుభవించాలి అనుకున్నాడు. ఆ శిక్ష ఎంతటి కష్టమైనా సరే అనుభవించటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ హిరణ్యని వదులుకోవటానికి మాత్రం తను సిద్ధంగా లేడు. అదే విషయాన్ని ఆమెతో మాత్రం అతడు నోరు విప్పి చెప్పలేదు.
ఇప్పుడు చెప్పరా, చెప్పు, నీకు నేను ఎటువంటి శిక్ష వెయ్యాలి? నీ పర్సనల్ లైఫ్ గురించి ఒకడు తెలుసుకుంటున్నాడు అని వాళ్లకు యాక్సిడెంట్ చేయించావు కదా, మరి ఇప్పుడు నువ్వు నిజాలు తెలుసుకోకుండా నా జీవితాన్ని నాశనం చేశావు. నా లైఫ్లోనికి వచ్చి నా జీవితాన్ని చిందరవందర చేసేసి అసలు నాకు జీవితమే లేకుండా చేసేసావు. అంత సాఫీగా సాగుతున్న నా జీవితాన్ని తారుమారు చేసేసి ఎంతో హ్యాపీగా ఉండవలసిన నా లైఫ్ని నరకప్రాయంగా ఉండే విధంగా చేశావు. ఇప్పుడు నీకు నేను ఎటువంటి శిక్ష వెయ్యాలి? నీకు కూడా నేను యాక్సిడెంట్ చేయించినా నీలానే, లేదంటే నీకు విషమిచ్చి చంపెయ్యనా? నువ్వు చేసిన తప్పుకి నేను భరించలేక చచ్చిపోతుంటే నన్ను చచ్చే స్వతంత్రం కూడా లేదు అన్నట్లుగా వచ్చి కాపాడావు. ఆ రోజు నేను నువ్వు నన్ను ఎందుకు కాపాడావా అని అనుకున్నాను. ఇప్పుడు కూడా అనుకుంటున్నాను. నా జీవితం నాశనం అయిపోయింది. కానీ ఇప్పుడు అర్థమయ్యింది, నేను నిన్ను చంపటానికే ఆ రోజు నేను చచ్చిపోకుండా నువ్వు నన్ను కాపాడావు అని అంటూ అతడిని ఆపకుండా కొడుతూనే ఏడుస్తూనే ఉంది హిరణ్య. కనీసం అతడు నోరు తెరిచి I'm sorry అని కూడా ఆమెకు చెప్పలేకపోతున్నాడు. అలా మోకాళ్ళ మీద కూలబడిపోయాడు. ఫస్ట్ టైం తన జీవితంలో తను ఒక తప్పు చేశాడు. ఎప్పుడైనా ఎక్కడైనా అన్ని నిజాలు తెలుసుకునే తను ఫర్దర్గా స్టెప్ వేస్తాడు. కానీ ఇక్కడ కోపం ఆవేశంలో తన గురించి నలుగురు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుకుంటున్నారు. దానికి కారణం హిరణ్య అని తెలిసి ఆవేశంగా అడుగు ముందుకు వేసేశాడు. కానీ ఒక్క క్షణం కూడా తను వెనక్కి తిరిగి ఆలోచించలేదు. అక్కడ తను ఆలోచించి ఉండి ఉంటే ఇప్పుడు హిరణ్య జీవితం ఇలా అయిపోయేది కాదేమో అని మనసులోనే ఫస్ట్ టైం ఒకరి గురించి ఫీల్ అయ్యాడు విక్రమార్క. ఇదండి ఇవాల్టి స్టోరీ. అసలు వీడియోలో ఏముందో రేపట్లో చూద్దాం.